హాయ్ అండి, welcome to Vamika sarees. ఈరోజు మంచి ప్రీమియం కలెక్షన్లో ఉన్నటువంటి ఫ్యాన్సీ శారీస్ అయితే చూస్తున్నామండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, మంచి కడ్డీ జరీ బోర్డర్ అయితే వచ్చింది. ఈ కడ్డీ జరీ బోర్డర్ చుట్టూ కూడా మీకు ఎలిఫెంట్ డిజైన్తో జరీ ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇదిగోండి చూడండి, మంచి లీఫ్ డిజైన్ తోటి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి. దీనికి దీని శారీ అంతా కూడా మీకు ఎలిఫెంట్ మీకు జరీ వీవింగ్ బుటాస్ అయితే వచ్చినాయండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది, మంచి స్మూత్గా ఉందండి క్లాత్. శారీ బాడీ కలర్ అంతా ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఇది పేస్టల్ కలర్లో ఉన్నటువంటి లావెండర్ కలరు శారీ. మీకు ఇప్పుడు పళ్ళును అలాగే బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి శారీకి పళ్ళు ఇదండి. దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజ్ లో కూడా మీకు ఎలిఫెంట్ వీవింగ్ జరీ బుటాస్ అయితే వచ్చినాయండి. ఇది బ్లౌజ్ అండి. మంచి పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ శారీస్ బెస్ట్ చాయిస్ అండి. టోటల్ ఎయిట్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. శారీ అంతా కూడా లుక్ ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. Eight colours one by one మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఎల్లో కలరు. ఈ శారీ కాస్ట్ మార్కెట్లో థౌజండ్ రూపీస్ ఉంటాయి. మన cost only eight twenty rupees with free shipping అండి. చూడండి, శారీస్ అన్ని కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, మంచి స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్ అండి. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇదిగోండి సపోటా కలర్ అండి ఇది. ఇదిగోండి ఇది లక్స్ గ్రీన్ కలరు. శారీస్ అంతా కూడా సేమ్ ప్యాటర్న్ తో ఉన్నాయండి. మంచి వీవింగ్ జరీ బుటాస్, అలాగే కడ్డీ బార్డర్ తోటి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only eight twenty rupees with free shipping. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇదిగోండి, వీడియో నచ్చితే కనుక వెంటనే కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదిగోండి, టోటల్ ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు వెంటనే స్క్రీన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.